నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, Narisena Founder, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క అక్క, మన పీఠంలో చాలా మంది పీఠానికి వచ్చి స్వామి దర్శనం చేసుకుని మా జీవితాల్లో ఇవి జరిగాయి, మా జీవితాల్లో అవి జరిగాయి అంటూ ఉంటే చాలా సంతోషం అనిపిస్తుంది.
నమస్తే రా పద్మిని.
చాలా ప్రశాంతంగా ఉన్నాము అని వింటుంటే చాలా సంతోషం అనిపిస్తుంది. అలా వచ్చి దర్శనం చేసుకున్నంత వాళ్ళకే ఆ అంతలాగా స్వామి కాపాడుతుంటే ఆ స్వామిని అక్కడికి తీసుకొచ్చి, అంటే ఆయన నిర్ణయమే, ఆయన వచ్చి కూర్చోవాలనుకోండి అది వేరే విషయం, కానీ త్రికరణ శుద్ధిగా నమ్మి గట్టిగా పట్టుకొని ఎటువంటి పరిస్థితుల్లో మీరు రావాలి అని చెప్పి మీరు ఆ పీఠాన్ని స్థాపించడం అనేది జరిగిపోయింది.
<laughs> అవును. అవును.
వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది.
అవును.
అయితే ఈ ఇయర్ లో వార్షికోత్సవం టైంలో మీ జీవితంలో అత్యంత అంటే చాలా ఒక టెన్షన్ ని క్రియేట్ చేసినటువంటి సిచ్యువేషన్ లో మీరు ఉన్నారు.
దత్తాత్రేయ స్వామి అంటే పరీక్షలు పెట్టడంలో ఆయనే.
నంబర్ వన్ కదా,
పరీక్షలు. అందరూ అడుగుతూ ఉంటారు పద్మిని, నీ మాటకు అడ్డొచ్చాను, సారీ.
అయ్యయ్యో పర్వాలేదు, అయ్యో
అందరూ అంటారు స్వామి పరీక్షలు పెడుతున్నారమ్మా, స్వామి పరీక్షలు పెడుతున్నారు, మీకంట పెద్ద పెద్ద పరీక్షలు నాకు పెడతారు అని చెప్తుంటాను వాళ్ళకి ఎప్పుడైనా.
అవును పర్
ఎలాంటిదంటే చాలా ఇంకా ఎంతటి పీక్ పరీక్ష ఉంటుందంటే అది ఆయన ఇంకొకరా అని తేల్చుకునే విధంగా ఉంటదన్నమాట.
తెలుసు. అవును అవును ఎగ్జాక్ట్లీ.
అలా ఉంటుంది.
అసలు ఎప్పుడు మిమ్మల్ని చూసినా మీ ధైర్యం కానీ లేకపోతే మీరుండే చాలా ప్రశాంతంగా ఉంటారు. No matter what it is, ఏ మాట అయినా నోట్లో నుంచి ఒక మాట వచ్చిందంటే మనకి స్వామి ఉన్నారు అనే మాటతోటే మొదలు పెడతారు మీరు.
<laughs> అవును.
ఒకవేళ మనం ఏదైనా అక్క నాకు ఇది భయం, నేను ఎన్నోసార్లు మీకు డెలివరీ అయిన తర్వాత ఎన్నోసార్లు ఫోన్ చేయడం, ఏం కాదురా శ్రీపాదుడు ఉన్నాడు శ్రీపాదుడు ఉన్నాడు అని ధైర్యం చెప్పడం.
ఆ! అవును.
కానీ ఒకవేళ మీరు ఆ ఏదైనా ఇబ్బందికరమైన సిచ్యువేషన్లో ఉన్నా కూడా ఆ మీరు చాలా ధైర్యంగా ఉంటారు. కానీ ఫస్ట్ టైం మీ ఫేస్లో టెన్షన్ చూడటం, అసలు మనసు మనసులో లేదు మీకు, మనిషి మనిషిలో లేరు అసలు.
అవును. అవును. ఆ రోజు నన్ను అడిగావు అక్కడ ఇంటర్వ్యూ.
అపర ఏకాదశి నాడు, అదే వార్షికోత్సవం నాడు ఏంటి ఏంటి అక్క ఇలా ఉన్నారు అని అంటే తెలిసింది అసలు ఆ విషయం ఏంటో ఒకసారి మన ప్రేక్షకులకు కూడా చెప్పండి.
<chuckles> అవును.
మీ జీవితంలో స్వామి మిమ్మల్ని గొడుగై కాసినటువంటి సందర్భం అదొకసారి మాకు చెప్పండి అక్క.
తప్పకుండా పద్మిని. స్వామి ఇప్పుడు కాదు, ఆయనకి శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ఆయనకి సదా సదా కృతజ్ఞురాలిని, జన్మంతా నేను కృతజ్ఞురాలిని. ఎందుకంటే ఇప్పుడు పోయిన నెల జరిగిన పెద్ద సంఘటనకి పూర్వం పదిహేను సంవత్సరాల క్రితం మీ బావగారి ప్రాణాలు కాపాడింది కూడా స్వామి.
బా
మళ్ళీ కోవిడ్ సమయంలో మీ బావగారి ప్రాణాలు కాపాడింది కూడా స్వామి. మొన్న పోయిన నెలలో నా కన్న తల్లికి, అమ్మగారికి, అమ్మగారికి చాలా పెద్ద ప్రాబ్లం.
మీ అమ్మగారు
ఎలాంటి పరీక్ష అంటే మే ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు మన వార్షికోత్సవం.
అవును
కరెక్ట్‌గా మే ఇరవై ఒకటి రోజు అమ్మ హాస్పిటల్‌లో అడ్మిట్. మే ఇరవై రెండు రోజు క్రిటికల్ అని చెప్పారు.
క్రిటికల్ అని
పీఠంలో భక్తులు, వార్షికోత్సవం జరుగుతుంది, భక్తులు.
వార్షికోత్సవం జరుగుతుంది, భక్తులు
అక్కడ స్వామా తల్లి మరి
వెంటిలేటర్ మీద పెట్టేశారు కదా.
వెంటిలేటర్ మీద అసలు మొదటి రోజు గురువారం రోజంతా అమ్మతోనే ఉన్నాను. స్వామిని వేడుకుంటూ. సో, గురువారం సాయంత్రం కల్లా తమ్ముడొచ్చాడు. ఇంకా చెప్పాను, నేను స్వామి దగ్గరే ఉండాలి అని చెప్పాను. వచ్చాను. స్వామి ఒక్కటే అనుకున్నాను. ఆ రోజు నువ్వు నన్ను ఇంటర్వ్యూ కూడా చేసావురా.
అవును అవును
నేను అన్నాను, ఆయనని ఆయన నన్ను అక్క అని పిలిచారు. అంటే ఆయన నాకు తమ్ముడు లేదా అన్న.
తమ్ముడు
మరి నా తల్లి ఆయనకు కూడా కన్న తల్లి.
అంతే, ఆయన చూసుకుంటారు,
ఆయన చూసుకుంటారు. నేను ఆయనను చూసుకుంటాను. ఆయన వెళ్ళి నా తల్లిని కాపాడతారు. ఆ రోజంతా నేను ఎక్కడికి వెళ్ళలేదు. ఆయన్ని పట్టుకునే ఉన్నాను.
అవును, ఆ రోజు
వార్షికోత్సవం ఎందుకంటే ఆ రోజు ఇంపార్టెంట్, అపర ఏకాదశి. ఆ రోజే ఆయన వచ్చి కూర్చున్న రోజు. మరి అక్కడ నాకు తల్లా ఆయన అంటే, నేను నీ పాదాలే పట్టుకున్నాను. నువ్వు నా తల్లిని రక్షిస్తావు.
అంతే.
ఎంతో డిఫరెన్స్ ఉంది ఇక్కడ. నేను ఆయన్ని వదిలేసి తల్లి దగ్గర పరిగెత్తలేదు ఆ ఇంపార్టెంట్ డే రోజు. ఆయననే పట్టుకు కూర్చున్నాను. ఆయన వెళ్ళి తల్లిని కాపాడతారు. తల్లి ఉంది అక్కడ ట్రీట్మెంట్ అవుతుంది. వెంటిలేటర్ మీదకెళ్ళిపోయి అసలు చాలా క్రిటికల్ కండిషను, బ్రతకరు అని నో ఛాన్సెస్ అని వెంటిలేటర్ మీదకెళ్ళిపోయారు. తర్వాత జరిగిన అద్భుతమైంది అమ్మ నాతో షేర్ చేసుకోవాలని, అంటే ఔట్ ఆఫ్ డేంజర్ అని వచ్చిన తర్వాత ఇంకా వెంటిలేటర్ ఉన్నప్పుడే అమ్మ సైగలు చేసి చెప్తున్నారు నాకు. నేను నీతో చెప్పాలి నెమ్మదిగా అంటే అర్థం కాని లోపల ట్యూబ్స్ అవి ఉంటాయి కదా, అయినా కానీ she was trying to tell me, నేను నీతో ఒకటి పంచుకోవాలి నీతో.
If you don't mind, ఏ ఏం ప్రాబ్లం అక్క, ఏం ప్రాబ్లం అయింది చెప్పగలరా?
చాలా ప్రాబ్లం, కిడ్నీ ఇన్ఫెక్షన్ అయింది, అలాగే లంగ్స్ లో వాటర్ చేరింది, హార్ట్ కూడా వీక్ గా ఉంది. అనస్థీషియా ఇవ్వటానికి కూడా భయపడ్డారు ఆ ప్రొసీజర్ చేసేటప్పుడు, అంటే కార్డియక్ అరెస్ట్ లాంటివి అవుతాయేమో ఆ ప్రొసీజర్ చేస్తే అని అనస్థీషియా కూడా లోకల్ అనస్థీషియా ఇచ్చి అప్పుడు చేశారు. అంటే కిడ్నీలో ఇన్ఫెక్షన్ అయినా ఇన్ఫెక్షన్ ని మొత్తం రిమూవ్ చేయాలి అంటే ఎనీ టైం అది బర్స్ట్ అవ్వచ్చు, బర్స్ట్ అయితే మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది బాడీ. అందుకే చాలా ఎమర్జెన్సీగా చేయాలి ఆ ప్రొసీజర్, ఆ సర్జరీ అనేది చాలా ఎమర్జెన్సీగా చేయాలి అని చెప్పి చేశారు.
ఓకే.
అది చేసిన తర్వాత మళ్ళీ లంగ్స్ ఇన్ఫెక్షన్ వచ్చేసింది, దాంతో పాటు అది కూడా వచ్చి అప్పుడు వెంటిలేటర్ మీద ఇమీడియట్ గా పెట్టేశారు. అంటే చాలా అంటే ఎలా ఉంటుందో చెప్పలేము situation, it is very dangerous situation అని చెప్పారనమాట. అలాంటిది వెంటిలేటర్ మీదకి వెళ్తే నేను చాలా టెన్షన్ పడ్డాను. అలా అమ్మకి జరిగిన అనుభవం నాతో పంచుకున్నారు వెంటిలేటర్ మీద నుంచి. ఇక్కడ స్వామికి మనం చేసిన చేసింది శతతిల రుద్రాభిషేకం చేశాము స్వామికి. ఓ పక్కన సత్య శతతిల రుద్రాభిషేకం చేశాము, సత్యదత్త వ్రతం చేశాము, సవితృ గాయత్రి హోమం చేశాము.
ఆ రోజున
వంద రుద్రాభిషేకాలు చేశాము.
అవును.
అంటే అమ్మ కోసమని కాదు, ముందే మనము పెట్టుకున్న కార్యక్రమం.
హ్మ్.
కాకపోతే అమ్మ పేరు మీద సంకల్పం చేశాం.
సంకల్పం చెప్పుకున్నారు. ఎందుకంటే అప్పుడు అమ్మకు ఒంట్లో బాలేదు కాబట్టి.
బాలేదు కాబట్టి.
అదర్‌వైజ్ ఏం కోరుకోవడం లాంటివి ఏం కోరుకోరుగా మీరు?
<clears throat>
కోరుకుంటారా?
అస్సలు కోరుకోను.
హ్మ్.
ముందు ఏమీ లేదు.
<chuckles> అంతే.
భక్తుల కోసమని ఈ కార్యక్రమాలు పెట్టడం జరిగింది.
అంతే.
ఎప్పుడైతే అమ్మకి ఇలా అయిందని తెలిసిందో సంకల్పం చెప్పించి, అది కూడా బావగారు కూర్చున్నారు అభిషేకంలో.
సంకల్పం చెప్పించారు. హ్మ్.
నేను కూర్చోలేదు.
హ్మ్.
బావగారు కూర్చున్నారు. త ఆ!
అక్కే కదా!
అక్కే.
<chuckles> సొంత అక్క.
తర్వాత బాబు వాళ్ళ అమ్మమ్మ కోసము అమ్మమ్మ దగ్గర పెరిగాడు కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
మా బాబు కూర్చున్నాడు.
హ్మ్.
అంటే ఎప్పుడు వాడికి అంత భక్తి అంటే అమ్మమ్మ బావుండాలి అని చెప్పి వాడు కూడా కూర్చొని అభిషేకం చేశాడు.
హ్మ్. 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 హ్మ్.
అమ్మకు జరిగిన అనుభవం ఏంటో తెలుసా? ఆశ్చర్యపోతాం, నివ్వెరపోతాం ఆ అనుభవం.
హ్మ్.
చ వెంటిలేటర్‌లో నుంచి నాకు సైగలు చేసి, అమ్మకంతా ఇంకా కాలు చేతులు పనిచేయట్లేదంట. ప్రాణం ఎక్కడో చివరన మూలన కొట్టుకుంటుందంట. తెలిసిపోతుందంట అమ్మకి ప్రాణం పోతుంది అని. అప్పుడు ఇంత పెద్ద సింహాసనం మీద ఆకారం కనబడిందంట అమ్మకి ఎదురుగా. <smacks lips> ఇలా ఉంటే ఎదురుగా పెద్ద ఆకారం, దత్తాత్రేయ రూపం. చాలా ముఖం కూడా గంభీరంగా ఉందంట. ఒక శక్తి, ఒక వెలుగు. ఆయన కూర్చొని మాట్లాడుతున్నారంట. మాట్లాడుతున్నారు. అప్పుడు ఒక విమానం వచ్చిందంట అమ్మని ఎక్కించుకెళ్ళటానికి.
హ్మ్.
ఒక ఫ్లైట్ వచ్చిందంట.
హ్మ్.
ఈ ఫ్లైట్ ఎక్కరు తీసుకుపోండి అని చెప్తున్నారంట ఆయన.
హ్మ్.
ఈ ఫ్లైట్ ఎక్కదు, తీసుకెళ్ళండి ఆవిడకి టైం ఉంది. ఈ ఫ్లైట్లు కాదు ఆవిడ ఎక్కాల్సింది, తీసుకెళ్ళండి అని. అక్కడ ఏదేదో జరిగిపోతుందంట. శబ్దాలు వస్తున్నాయంట అమ్మకి. ఎవరెవరో వస్తున్నారంట, కాళ్ళు చేతులు పట్టుకుంటున్నారంట, తుడుస్తున్నారంట, ఏంటో రెడీ చేస్తున్నారంట ఈవిడ్ని తీసుకెళ్ళటానికి.
అయ్యయ్యో! హ్మ్.
ఆ! అలాంటిదంతా అదంతా కనపడిందంట ఆవిడ కళ్ళ ముందు.
హ్మ్. హ్మ్. ఈవిడ కలగనట్లేదు.
ఫ్లైట్
కళ్ళు ఓపెన్ చేసి చూస్తున్నారు.
చూస్తున్నారు. ఆహ్, ఈ ఎక్స్‌పీరియన్స్ జరిగింది అమ్మకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్వామి ఎదురుగా కూర్చొని ఆ శక్తి కాపాడింది. వచ్చిన ఫ్లైట్‌ని ఎళ్ళిపోమన్నారంట.
హ్మ్. హ్మ్.
అదెవరో అమ్మకి కళ్ళకి స్వామి కనబడుతున్నారు. పక్కన శబ్దాలు కనబడుతున్నాయి. ఎవరొచ్చారో ఏంటో తెలీదు. ఫ్లైట్ వచ్చిందన్నారు. స్వామి ఫ్లైట్ ఈ ఫ్లైట్ ఎక్కదా ఆవిడ? నేను చెప్పాను యమ యమదూతలు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
యమదూతలొచ్చి తీసుకెళ్ళడానికొస్తే భగవంతుడు ఆపిన విధానం అది.
హ్మ్. సందర్భం.
అంటే నేను అడ్డుపడి నేను పంపించేశాను అని క్లియర్‌గా అమ్మకు చూపించారది.
హ్మ్. చూపిచ్చారు.
నేనే నిన్ను రక్షించాను అని.
అబ్బబ్బబ్బా!
ఎంతటి నిదర్శనం పద్మిని ఇది.
అమేజింగ్. అమేజింగ్.
చాలా నిదర్శనం.
హ్మ్.
చాలా చాలా నిదర్శనం అసలు.
హ్మ్. హ్మ్. అలా ఇప్పుడెలా ఉన్నారు అమ్మగారు?
చాలా పెద్ద నిదర్శనం. ఇప్పుడు డిశ్చార్జ్ అయిపోయారు.
హ్మ్.
ఏఐజీలో పది రోజులు ఉన్నారు.
హ్మ్.
డిశ్చార్జ్ అయిపోయి ఇంటికొచ్చారు. కోలుకుంటున్నారు.
హ్మ్.
ఇప్పుడు కొద్ది కొద్దిగా ఆహారం తీసుకుంటున్నారు.
తీసుకుంటున్నారు.
అది.
స్వామి నిజంగా నమ్ముకున్న వాడికి నమ్ముకున్నంత. <chuckles> హ్మ్.
నమ్ముకున్నంత అసలు గొడుగై కాస్తారంటాం గదా!
ఆ! ఖచ్చితంగా.
అసలు ఆయనుంటే ఇంక మనకి వేరే ఆలోచనే అవసరం లేదు.
అవసరమే లేదు.
అన్నీ ఆయన.
అంతే.
నేను అందుకే పద్మిని ఎవ్వరైతే పాపం డబ్బులు లేక ఇబ్బంది పడతారో, చాలా మాకు లేదు పాపం ఆరోగ్య సమస్యల వాళ్ళైనా, మాకు లేదు మేము కటిక దారిద్ర్యం అనుభవిస్తున్నామన్నా రండి పీఠానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీ మేమేమి మిమ్మ మీ దగ్గర ఏమి మేము తీసుకోం. వచ్చి దేవుడిని దర్శించుకోవడానికెందుకు చెప్తున్నాం.
హ్మ్. దర్శనం చేసుకోమనే చెప్తున్నారు. హ్మ్.
రండి స్వామి దగ్గర కూర్చోండి. మీ బాధ చెప్పుకోండి. ఆర్తితో అడగండి.
హ్మ్.
ఏడవండి ఏడుపొస్తే.
హ్మ్.
మీ బాధలు ఆయనకు చెప్పుకోండి. మీ చెడు స్పందనలు ఆయన తీసుకొని ప్రతిస్పందనలు ఇస్తారాయన.
హ్మ్.
ఆయన చెప్తారు.
హ్మ్.
శ్రీపాద శ్రీవల్లభ చరిత్రలో అక్షర అక్షరంలో చెప్తారు.
హ్మ్.
నీ యొక్క చెడు స్పందనలు నేను తీసుకొని ప్రతిస్పందనలు ఇస్తాను.
హ్మ్.
నన్ను విశ్వసించే వారి వెంట నేనే ఉంటాను.
హ్మ్.
చేపట్టి నడిపిస్తాను అని.
హ్మ్.
ప్రత్యక్షంగా పీఠంలో ఉన్నారు పద్మిని.
హ్మ్. అంతే.
ఆయన శ్వాస చాలా మందికి తెలుస్తుంది. ఆయన ఊపిరి తీసుకున్నట్టు.
హ్మ్. హ్మ్.
ఆయన కళ్ళు మూసుకొని తెరవటం కనిపిస్తుంది. ఆయన నిల్చున్నది కనిపిస్తుంది.
హ్మ్.
ఒక అమ్మాయి పంచుకుంది కదా అసలు.
అవును. ఆ ఫ్యాన్ ఎత్తులో ఉన్నారు అని.
ఫ్యాన్ అంత ఎత్తు అసలు. ఆయన అడుగులు పడుతుంటాయి ఇంతింత అడుగులు.
హ్మ్.
ఇంక ఇంతకంటా నిదర్శనాలు ఏం కావాలి?
ఏమి కావాలి? అద్భుతం అక్క, అద్భుతం.
అది.
ఆహ్, చాలా చక్కగా ఎప్పుడు చూసినా నవ్వుతూ పలకరిస్తారమ్మ. ఆహ్, నవ్వుతూ తిరిగి వచ్చారు.
అవును.
చాలా చాలా సంతోషం. మీరు అప్పటి నుంచి హ్యాపీగా ఉన్నారు, మనశ్శాంతిగా ఉన్నారు.
<laughs> అవును.
<laughs> ఏమిచ్చినా స్వామి రుణం అయితే తీర్చుకోలేము.
అవును. చాలా.
<chuckles> మళ్ళీ ఒక్కసారి మీకు ఆ తల్లిని మళ్ళీ దగ్గరే ఉంచారు.
ఉంచారు. ఆ కన్న తల్లి ఈయనేమో నా గురువు.
<laughs> ఆ! ఆ!
అన్నీ తల్లి, తండ్రి ఈయనే అని నేను నమ్ముకున్నాను.
హ్మ్.
అలా అలాంటి పరీక్ష నుంచి ఆయనే బయటేశారు.
బయటేసేసారు.
ఆయనే.
అద్భుతం. అద్భుతం.
<laughs> చాలా సంతోషం.
చాలా సం- ఇప్పుడు సంతోషం కదా!
చాలా చాలా అసలు ఆయనకి ఎంత కృతజ్ఞతలు తె- తెలుపుకున్నా తక్కువే అసలు.
<laughs> రైట్. తక్కువే. <chuckles> చాలా చాలా సంతోషం.
చాలా చాలా తక్కువే అసలు. హ్మ్.
మీ ఎక్స్పీరియన్స్ ని చాలా అద్భుతంగా మాతో కూడా షేర్ చేసుకున్నారు.
ఆయన గురించి చెప్పుతున్నా కళ్ళు చెమ్మగిలుతుంటాయి.
అదే వచ్చేస్తున్నాయి నీళ్ళల్లో.
అంత. ఆ!
<chuckles> అంటే ఆనంద బాష్పాలు, కృతజ్ఞతతో వచ్చారు.
ఆయన గురించి చెప్తున్నా. ఆ! ఆయన గురించి కృతజ్ఞతతో, ఆనందంతో వచ్చేటువంటి ఆనంద బాష్పాలు.
హ్మ్. బాష్పాలు.
అది.
<laughs> Yeah!
ఇన్నర్ ఫీలింగ్ ఎప్పుడైతే మనము సరెండర్ అవుతామో అంతఃకరణ శుద్ధితో ఆయన నేనున్నానని ప్రెజెన్స్ చూపిస్తారు లైవ్లీగా.
Yeah!
అది.
<laughs> Be happy always.
<chuckles> Yeah! Always.
స్వామే ఉన్నారు మనతోటి.
అంతే. అంతే.
<laughs> రైట్ అక్క.
అంతేరా. <laughs>
Thank you so very much అక్క. <laughs>